హిందూ సమాజమా నిద్రలే, మొద్దు నిద్రలే. నీ కుహానా సెక్యులరిజం అనేటువంటి మత్తు మందు నుంచి బయటకు వచ్చి ప్రపంచంలో ఏం జరుగుతుంది, బంగ్లాదేశ్ లో ఏం జరిగింది, కాశ్మీర్ లో ఏం జరిగింది, వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుంది, కేరళలో ఏం జరుగుతుంది, ఇదే భాగ్యనగరం లోపట ఇదే భాగ్యనగరం లోపట పదిహేను నిమిషాలు టైం ఇస్తే హిందువులను ఊచకోత కోస్తా అన్నటువంటి దుర్మార్గులు, దౌర్భాగ్యుల వల్ల యథేచ్ఛగా ఆంబోతులు లెక్క తిరుగుతా ఉన్నారు. డిఆర్డిఓ డిఆర్డిఎల్ ఉన్నటువంటి ప్రాంతం లోపట చుట్టుపక్కల రోహింగ్యా బంగ్లాదేశ్ కాలనీలు వెలిసినాయి. ఇదే భాగ్యనగరం లోపట రోహింగ్యాకు ఫుట్బాల్ టీం ఉంది. ఇదే భాగ్యనగరం లోపట రోహింగ్యాకు కేబుల్ ఛానల్ ఉంది. ఈ రకంగా ఓటు బ్యాంకు రాజకీయాలు ఈ దేశ భద్రతను పణంగా పెడతా ఉన్నాయి. ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు రాబోయే రోజుల్లో పట పాలస్తీనాకు జైగొట్టినటువంటి భావజాలంలో ఏదైతే భాగ్యనగరం లోపల ఉందో, ఒక్కసారి హిందూ సమాజ